అక్కడ భీముడు అన్యాయం చేశాడు, ఏదో తొడ మీద కొట్టాడు, మెడ మీద కొట్టాడు. మరి భార్యను అవమానం చేసిన వాడిని తొడ మీద మెడ మీద కొట్టకుండా పిచ్చి దండేసి శాలువ కప్పుతాడు ఎవడన్నా? మనం యుద్ధ నీతి గురించి మాట్లాడతామండి, అసలు నీతులు మాట్లాడమండి. భారతం మీద అందరికీ ఇవే సందేహాలు. వాడిని ఎలా చంపారు, వాడు చేసిన పని ఏంటో చెప్పవేంటి ఆయన, వాడిని చంపిన విధానం గురించి ఆలోచిస్తావేంటి? అదేం ధర్మం అండి మన బుద్ధి. వాడు చేసిన పని ఏంటి, వాడి కోసం చేసిన ప్రతిజ్ఞ ఏమిటి? అలా చంపకపోతే ఎలా చంపుతారు? కూర్చోబెట్టి నాయనా నేను చంపాలను, నాకు దయచేసి చంపే అవకాశం ఏమో అంటే దుర్యోధనుడు ఇస్తాడా? తొడ ఇదిగోని కొట్టుకోమంటాడా? అయినా దుర్యోధనుడు భీముడు తొడ మీద భీముడు దుర్యోధనుడు తొడ మీద కావాలని కొట్టలేదు, అనుకోకుండా వాడే కొట్టించుకున్నాడు. శ్లోకం పద్యం సాక్షిగా నిరూపిస్తా, అనుమానమే లేదు. అధర్మం భీముడు చెయ్యలేదు, యుద్ధనీతిని కూడా పాటించాడు. కృష్ణుడు అక్కడికి ఇలా చూపించినా సరే వద్దా మామూలుగానే చంపుదాం అన్నాడు, అంతే. అంత పౌరుషం. కృష్ణుడు చెప్పాడు, వేసే ఎందుకు వచ్చింది, ఇప్పటికి మూడు గంటలైంది, మ్యాచ్ తేవల్లేదు, డ్రా అవుతుంది, ఇది ఎంతసేపు చూస్తూ కూర్చుంటాం, మీడియా వాళ్ళు అందరూ ఉన్నారు, బాగుండదు ఇలా అన్నాడు. నువ్వు వేసుకో, నేను వేయను, మామూలుగానే చంపుతా, అది అంత పౌరుషం అవుతుంది. కానీ వాడుకున్న శాపం కారణంగా, వాడి బుద్ధి కారణంగా, బుద్ధి కర్మ బుద్ధి బుద్ధి కర్మానుసారిణి అన్న సూక్తి కారణంగా వాడే తొడచ్చి కొట్టమంటే ఎవడేం చేస్తాడండి? అవకాశం ఇచ్చాడు అలా. అటువంటి వాడిని ఖచ్చితంగా తిప్పి తిప్పి గద తిప్పి ఆ గదతో తొడ మీద కొట్టి అక్కడ భీముడు అన్యాయం చేశాడు, ఏదో తొడ మీద కొట్టాడు, మెడ మీద కొట్టాడు. మరి భార్యను అవమానం చేసిన వాడిని తొడ మీద మెడ మీద కొట్టకుండా పిచ్చి దండేసి శాలువ కప్పుతాడు ఎవడన్నా? మనం యుద్ధ నీతి గురించి మాట్లాడతామండి, అసలు నీతులు మాట్లాడమండి. భారతం మీద అందరికీ ఇవే సందేహాలు. వాడిని ఎలా చంపారు, వాడు చేసిన పని ఏంటో చెప్పవేంటి ఆయన, వాడిని చంపిన విధానం గురించి ఆలోచిస్తావేంటి? అదేం ధర్మం అండి మన బుద్ధి. వాడు చేసిన పని ఏంటి, వాడి కోసం చేసిన ప్రతిజ్ఞ ఏమిటి? అలా చంపకపోతే ఎలా చంపుతారు? కూర్చోబెట్టి నాయనా నేను చంపాలను, నాకు దయచేసి చంపే అవకాశం ఏమో అంటే దుర్యోధనుడు ఇస్తాడా? తొడ ఇదిగోని కొట్టుకోమంటాడా? అయినా దుర్యోధనుడు భీముడు తొడ మీద భీముడు దుర్యోధనుడు తొడ మీద కావాలని కొట్టలేదు, అనుకోకుండా వాడే కొట్టించుకున్నాడు. శ్లోకం పద్యం సాక్షిగా నిరూపిస్తా, అనుమానమే లేదు. అధర్మం భీముడు చెయ్యలేదు, యుద్ధనీతిని కూడా పాటించాడు. కృష్ణుడు అక్కడికి ఇలా చూపించినా సరే వద్దా మామూలుగానే చంపుదాం అన్నాడు, అంతే. అంత పౌరుషం. కృష్ణుడు చెప్పాడు, వేసే ఎందుకు వచ్చింది, ఇప్పటికి మూడు గంటలైంది, మ్యాచ్ తేవల్లేదు, డ్రా అవుతుంది, ఇది ఎంతసేపు చూస్తూ కూర్చుంటాం, మీడియా వాళ్ళు అందరూ ఉన్నారు, బాగుండదు ఇలా అన్నాడు. నువ్వు వేసుకో, నేను వేయను, మామూలుగానే చంపుతా, అది అంత పౌరుషం అవుతుంది. కానీ వాడుకున్న శాపం కారణంగా, వాడి బుద్ధి కారణంగా, బుద్ధి కర్మ బుద్ధి బుద్ధి కర్మానుసారిణి అన్న సూక్తి కారణంగా వాడే తొడచ్చి కొట్టమంటే ఎవడేం చేస్తాడండి? అవకాశం ఇచ్చాడు అలా. అటువంటి వాడిని ఖచ్చితంగా తిప్పి తిప్పి గద తిప్పి ఆ గదతో తొడ మీద కొట్టి.